మేము జ ముందు జగన్ ప్రభుత్వంలో రెండు వేలు ఇస్తూ ఉంటారు ఫస్ట్లో, మళ్ళీ రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగు సంవత్సరాలుగా పెంచి ఆయన ఇచ్చిన జగన్ ఇస్తూ ఇస్తూ ఉన్నాడు.
మూడు వేలు మూడు వేలు
మూడు వేలు మూడు వేలు చేసినాడు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి మూడు వేలకి బదులు ఒకేసారిగా నాలుగు వేలు పెంచినారు. దానికి తోడుగా ఏప్రిల్ నుండి ఏప్రిల్ ఏప్రిల్ మార్చ్ మా ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు కలిపి ఇప్పుడు ఏడు వేలుగా, నాలుగు వేలతో కలిపి ఏడు వేలుగా మాకు అందజేస్తున్నారు. ఆయన చల్లగా ఉండాలి. అది అతని రాజ్యము సుభిక్షంగా ఎంతో బాగా జరగాలని కోరుకుంటున్నాను.
బొమ్మదడ్డి లక్ష్మీకాంతమ్మ. ముందు ప్రభుత్వానికన్నా ఇప్పుడు వచ్చేది మాకు సంతోషంగా ఉంది. ఎప్పుడు మీరు ఉండాల మాకు మాకు కొంచెం
పెన్షన్లు పెంచినారు కదా, దాని గురించి చెప్పమా.
పెన్షన్లు కూడా పెంచినారు, ఏడు వేలు ఇస్తున్నారు సార్.
ఎవరు పెంచారమ్మా?
గ- మా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు పెంచారు, మాకు సంతోషంగా ఉంది.
ఇక్కడ ఎవరు ఇచ్చినారు మీకు?
సార్ ఇచ్చా, ఆయన పేరు రాదు నాకు.
పేరు దేవరాజు నాయుడు, బొమ్మదొడ్డి విలేజ్ మాది. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు రెండు వేలు, చ- చంద్రబాబు నాయుడు రెండు వేల రూపాయలు పింఛన్ ఇస్తా ఉన్నాడు. మన జగన్మోహన్ రెడ్డి వచ్చి మూడు వేలు ఇస్తానన్నాడు. మూడు వేలు కూడా ఒక సంవత్సరం వదిలేసి రెండో సంవత్సరం నుంచి నూట యాభై నూట యాభై ఐదేండ్లు పెంచినాడు. ఒకేసారి ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి నాలుగు వేలు ఇస్తా ఉన్నాడు. సంతోషంగా ఉంది అందరికీ, హ్యాపీగా ఉన్నాము.
ఇక్కడ ఎవరు ఇచ్చారు?
అమ్మ అమర్నాథ్ రెడ్డి వచ్చినాడు.
ఇప్పుడు ఎంత ఇచ్చారు చెప్పండి.
ఇప్పుడు నాలుగు వేలు ఇస్తా ఉన్నాడు, ఏడు వేలు ఇస్తా ఉన్నాడు. మూడు నెలలు కలిపి వెయ్యి వెయ్యి, ఇప్పుడు నాలుగు వేలు, ఒక మూడు వేలు ఏడు వేలుగా ఇస్తా ఉన్నాడు.
మీ పేరు పెద్దయినా?
నా పేరు వెంకటేశ్వర ఎస్.
పెన్షన్ ఇచ్చినారా?
ఇచ్చినారు.
ఎంత ఇచ్చినారు?
ఏడు వేలు.
ఎవరు ఇచ్చింది?
అమర్నాథ్ రెడ్డి.
ఎట్లా ప్ర గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి ఎంత పెంచినారు పెన్షన్?
వెయ్యి రూపాయలు ఎక్కువ.
ఈరోజు ఎంత ఇచ్చారు?
ఏడు వేలు.
సెకండ్ సెకండ్ పెద్ద
పెన్షన్ నాలుగు వేలు ఇస్తా ఉన్నారు, ఏడు వేలు ఇస్తా ఉన్నారు. ఇంకేమ్మా?
గత ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు?
గత ప్రభుత్వంలో మూడు వేలు ఇచ్చినారు, ఇప్పుడు ఏడు వేలు ఇచ్చినారు.
ఇప్పుడు
నాలుగు వేలు ఇప్పుడు నాలుగు వేలు ఇప్పుడు ఇచ్చారు, ఏడు వేలు.
రెడ్డి, నా పేరు కృష్ణప్ప. గత ప్రభుత్వంలో మూడు వేలు ఇస్తా ఉన్నారు, ఈ ప్రభుత్వంలో నాలుగు వేలుగా ఇస్తా ఉన్నారు. అందులో మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు మూడు వేలు కలిపి ఏడు వేలుగా ఇస్తా ఉన్నారు.
నెక్స్ట్ మంత్
ఊరు పేరు చెప్పాలి.
వెంకటలక్ష్మి. అదే మరి.
బొమ్మదొడ్డి.
బొమ్మదొడ్డి, సూర్యనగర్ బగల.
ఏదో ఒకటి బొమ్మదొడ్డి ఉండిలే.
నాలుగు వేలు ఇచ్చినారు. సంతోషంగా.
ఇప్పుడు మూడు వేలు కల్పించింది.
ఏడు వేలు ఏడు వేలు ఏడు వేలు అమర్నాథ్
వేలు సార్. అమర్నాథరెడ్డి.
నా పేరు జి కృష్ణారెడ్డి. నాకు రెండు వేల పంతొమ్మిదిలో పెన్షన్ శాంక్షన్ చేసినారు. శాంక్షన్ చేసి టూ టూ ఇయర్స్ ఇచ్చిన తర్వాత ఒకటిన్నర సంవత్సరం ముందర కట్ చేసినారు. ఇట్లా పేదోళ్ళకంతా మొత్తము చాలా మందికి ఈ ఊర్లో పది పెన్షన్లకు పైన కట్ చేసినారు. ఏమని అడిగితే మీకు అర్హత లేదు, అది లేదు, ఇది లేదు అంటే మాకేం ఆస్తులు ఏమి లేవు, పెద్ద బిజినెస్ ఏమి కాదు. ఆ రోజు ఉండేదంతే, ఈ రోజు ఉండేదంతే. గత ప్రభుత్వంలో అమలు చేసినారు. ఈ ప్రభుత్వంలో గవర్నమెంట్ మేము చేస్తాము అని చెప్పి, కృషి చేస్తాము అని చెప్పి మేమంతా కూడా అందరికీ కూడా చెప్తా ఉన్నాము. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చేసి నిలబెట్టుకుంటాడు మాట అని చెప్పి మేము ధైర్యంగా ఉన్నాము, సంతోషంగా కూడా ఉన్నాము. కానీ చాలామందికి ఈ ఊర్లో కూడా కనీసం పది పెన్షన్లకు పైన పూసినాయి. ఏమి పూర్, ఏమీ లేదు, లేని ఇల్లు కూడా లేదు వాళ్ళకి. అట్లా వాళ్ళకంతా కూడా జరిగింది మాట జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వంలో చేసుకుంటామన్న ఒక ఆశతో మేమందరూ చెప్తా ఉన్నాం. ఇప్పుడు గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలని ఇస్తా ఉండింది. అది వాళ్ళు అంచెలంచెలుగా ఫైవ్ ఇయర్స్కి అంచెలంచెలుగా పెంచినారు. మన చంద్రబాబు నాయుడు ఏం చేసినాడంటే ఒకేసారి నేను వెయ్యి రూపాయలు కలిపి ఇస్తాను, టోటల్గా ఏప్రిల్ నుంచి ఈ మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తాను, వికలాంగులకు వచ్చి ఆరు వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి మాట వాగ్దానం చేసిన మాట ప్రకారము ఈరోజు మన అమరన్న ద్వారాగా ఇక్కడ వచ్చి పెన్షన్లు ఇచ్చి అందరిని ఆదుకున్నారు, మాట్లాడినారు, అందరితోనే కలిసినారు. నెక్స్ట్ నాలుగు నాలుగు వేల రూపాయలు నెల నెల ఇచ్చేట్టుగా తీర్మానం చేసినాము. బ్యాంకులు పోయే పని లేదు, ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేదు, మన ఇంటికాడికే వచ్చి ఏ నాలుగు వేల రూపాయలతో నెల నెల ఇంటికాడ ఇచ్చేస్తారు. మేము నిద్ర లేపి.
సంతోషమా?
సంతోషమా?
నేను మాట్లాడతావా?
నిమిషం దేవా సార్ పట్టుకోండి.
నా ఎవరు ఇస్తాడు?
చంద్రబాబు నాయుడు.
పెదైనా పెదైనా
అట్లా అట్లా ఉండు అన్నా.
ఇటు తిరుగు బాబు.
సార్ అట్లా ఉండండి, తిరుగు మచ్చా.
ఎంత? ఆరు వేలు ఫోన్ చేస్తాను. ఆరు వేలు ఎవరు ఇస్తాండేదా? చంద్రబాబు నాయుడు. ఎవరా? చంద్రబాబు నాయుడు.
ఇంతకు ముందు మూడు వేలు ఇస్తున్నారు, ఇప్పుడు దాన్ని డబుల్ చేసి ఆరు వేలు.
ఎవరు ఇస్తాడేదా? ఎంత ఎంత ఇస్తాడేదా? ఆరు వేలు.
ఇక్కడ ఎవరు ఇస్తాండి?
నేను ఇప్పుడే ఫోన్ చేస్తాను, కొంచెం
చంద్రబాబు నాయుడు ఫోన్ ఫోన్ కట్ చేయండి సార్. పింఛన్ ఇస్తున్నారు.